सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, दो दिन लाल विराजे सुत गौरी हर को। आंगलिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, कंठस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
Welcome to K6. Ganapati నిమజ్జనాన్ని పురస్కరించుకొని మనం గూపన్పల్లిలో గల శతమానం అపార్ట్మెంట్స్కి అయితే విచ్చేసాము. ఇక్కడ అపార్ట్మెంట్ సభ్యులందరూ మనతో ఉన్నారండి. వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు గణపతి నవరాత్రులు అనేది, ఎలా నిమజ్జనం ఏర్పాటు చేస్తున్నారు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి,
నమస్తే అండి.
చెప్పండి, ఎలా మీరు అంటే ఎన్ని ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేస్తున్నారు?
మేము ఈ అపార్ట్మెంట్లోకి వచ్చి 2 ఇయర్స్ అవుతున్నది. లాస్ట్ ఇయర్ ఒకసారి జరుపుకున్నాము, ఇది రెండో సంవత్సరము. లాస్ట్ ఇయర్ ఇంతమంది లేకుండే, ఇప్పుడు చాలామంది 200 పైన మనుషులు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చాలా సక్సెస్ఫుల్గా జరుపుకున్నాము. అందరి సహకారంతో, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరూ కూడా సహకరించినారు ఈ కార్యక్రమంలో. ఇందులో
సుమారు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారండి అపార్ట్మెంట్?
మొత్తం ఇలా 95 ఫ్యామిలీస్, ఇందులో 75 ఫ్యామిలీస్ వచ్చినారు. ఇంకా 20 మంది రావాలి. ఇంకా
ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? అంటే గణపతిని ఎన్ని రోజులు కూర్చోబెట్టారు?
గణపతిని 11 రోజులు కూర్చోవడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరపడం జరిగింది. అందరూ ఇక్కడే వంటలు చేసి తినబెట్టడం జరిగింది.
అలాగే ఇంకా ఏమన్నా కార్యక్రమాలు నిర్వహించారు ఇక్కడ?
ఈ కార్యక్రమం నిర్వహించాము. పిల్లలకు ఆటల పోటీలు పెట్టాము, పెద్దవాళ్ళకు కూడా పెట్టాము. అందరికీ ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు కూడా ఇవ్వడం జరిగింది.
అలాగే గణపతి అనగానే మనకి గుర్తొచ్చేది లడ్డు, అలాంటిదేమన్నా?
ఈ లడ్డు కూడా వేలంపాట వేయడం జరిగింది. పోయిన సంవత్సరము రామకృష్ణ అనే వ్యక్తి 11,000 రూపాయలకు పాడడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరము రఘు నేర్చుకుంటూ రఘు అనే వ్యక్తి 62,000కు పాడడం జరిగింది. ఈ నిజామాబాద్లోనే ఫస్ట్ అని నేను అనుకుంటున్నా అపార్ట్మెంట్లలో
ఇంకా
62,000 రూపాయలకు పాడడం జరిగింది.
ఇంకేమైనా ప్రోగ్రామ్స్ నిర్వహించారా?
అదే కాకుండా వినాయకుడి మెడలోని నోట్లను 10 రూపాయల నోట్లను దండలను మన కృష్ణ కరెన్సీని మన కృష్ణమూర్తి గారు పాడడం జరిగింది. 7,200 జరిగింది. అదే మోదకం లడ్డు కూడా 3,200 పాడడం జరిగింది పిల్లలు. అదే వినాయకుడి టవల్ శాలువా కూడా 8,500 పాడడం జరిగింది. ఎవరు మన సంతోష్ రెడ్డి గారు పాడడం జరిగింది. అదే వినాయకుడి చేతి కట్టిన టవల్ కూడా 3,200కు విఠోబా గారు పాడడం జరిగింది.
అంటే ప్రతి ఒక్క దాన్ని వేలం వేయడము,
ప్రతి ఒక్కరిని కూడా వేలం పాట పెట్టి కమిటీకి ఇది డెవలప్మెంట్ కొరకు ఉపయోగించుకోవడం జరుగుతుంది.
అలాగే గణనాథుడిని ఎక్కడ నిమజ్జనం చేస్తారు?
ఈ గణనాథుని మన మాణిక్ బండార్ చెక్క దగ్గర బోర్గా చెరువులో జరుగుతుంది.
అలాగే ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి మహిళలు అలాగే పిల్లలందరూ కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలా ఎంజాయ్ చేశారు, ఏ విధంగా జరుపుకున్నారు అనేది. నమస్తే అండి, చెప్పండి ఎలా మైక్ పట్టుకోవద్దు, ఇటు చూసుకుంటూ మాట్లాడండి.
నమస్తే. ఓకే. ఇది నా పేరు ఆకృత.
మీ పేరండి,
ఇది
ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇది మా నూతన అపార్ట్మెంట్లో రెండవసారి ఇలా జరుపుకోవడం. పోయినసారి కంటే ఇంకా ఘనంగా అయింది ఈసారి. పిల్లలకు కూడా ఆటల పోటీలు అన్నీ పెట్టాము. ఇంకా ఆడవాళ్ళకి అలాగే కుంకుమ పూజలు, రకరకాల పూజలు ప్రతిరోజు మేము కూర్చోవడం జరిగింది. చాలా బాగా చేసుకున్నాము. ఇంకా వచ్చేసారి మళ్ళీ ఇంకా వైభవంగా చేసుకోవాలని అనుకుంటున్నాము.
అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది పిల్లలైతే మనతో ఉన్నారండి, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. హలో, మీ పేరు చెప్పండి, ఎలా ఎంజాయ్ చేశారు,
హాయ్, సాయి వర్షిని. డైలీ గేమ్స్ ఆడిపించిండ్రు.
ఎలాంటి గేమ్స్ ఆడారు,
టగ్ ఆఫ్ వార్, తంబోలా ఒకరోజు, musical chair, lemon spoon, passing ball లాంటివి చాలా ఆడినాం.
ఎలా అనిపించింది, ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ చేసి.
ఇంకో బాబు కూడా ఉన్నాడని తను కూడా మాట్లాడేద్దాం. హలో, మీ పేరు?
హలో రిషిక్.
రిషిక్. ఎలా ఎంజాయ్ చేసావు?
చాలా బాగా ఎంజాయ్ చేసిన.
11 డేస్ కూర్చుంటారు కదా గణపతి, నువ్వు 11 డేస్ స్కూల్కి వెళ్ళావా? మరి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎలా ఎంజాయ్ చేసావు చెప్పు.
వెళ్ళినా. చాలా బాగా ఎంజాయ్ చేసిన.
అటు చూసి ఎటువంటి గేమ్స్ ఆడారు?
చాలా బాగా ఎంజాయ్ చేసిన. Tambola, musical chair, lemon spoon, catch, pass the ball.
happy అను? Tambola ఆడారు కదా, మరి దాంట్లో మనీ వచ్చినాయా? ఎన్ని వచ్చినాయి?
ఒక రోజు 120 వచ్చినాయి, ఇంకో రోజు 50 వచ్చినాయి.
ఓకే, ఎంజాయ్ అనిపించింది. ఓకే,
ఆ డబ్బులు
తంబోలాలో 120 రూపీస్ వచ్చాయన్నావు కదా, మరి ఆ డబ్బుని ఏ విధంగా ఖర్చు పెట్టావు?
సేవ్ చేసిన.
సేవ్ చేసుకున్నావు అంతే, ఇంకా ఫ్రెండ్స్కి ఏం ఖర్చు పెట్టలేదు.
ఓకే, నీ పేరు చెప్పు, నువ్వు ఎట్లా ఎంజాయ్ చేసినావు?
శివ విరాట్. బాగా ఎంజాయ్ చేసిన.
ఏమేం గేమ్స్ ఆడినావు?
Tambola, lemon spoon, musical chair.
ఎలా అనిపించింది? హ్యాపీ ఫీల్ అయినావా?
Yes ఎస్.
enjoy చేసినావా ఫుల్? ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలని ఉందా గణేశుడు నీకు?
అవును.
నెక్స్ట్ ఇయర్ తొందర రావాలని కోరుకో దేవుడు. నువ్వు ఇన్ని రోజులు ఎంజాయ్ చేసా, కూర్చోబెట్టావు, పూజలు చేశారు కదా, అటు సైడ్ తిరుగు. ఇప్పుడు గణపతి ఇన్ని రోజులు కూర్చుంది కదా, ఇప్పుడు గణపతి వెళ్ళిపోతుంది, నీకేమనిపించట్లేదా?
సాడ్.
సాడ్గా అనిపిస్తుంది. మరి ఉంచేసుకుందామా గణపతి లాగే? ఇంకా మరికొందరు ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడిద్దాం.
సాన్వి.
చెప్పు, ఎలా అనిపిస్తుంది, ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
అంటే చెప్పండి, ఏ విధంగా ఎంజాయ్ చేశారు, ఎలా అనిపించింది?
ఇంకా ఎక్కువ రోజులు ఉంటే బాగుండు అనిపించింది.
ఎక్కువ రోజులు ఉంటాయి. మరి మీరు గణపతి కూర్చున్న రోజు స్కూల్కి వెళ్ళారా, డుమ్మా కొట్టారా అసలు?
వెళ్ళాం.
వెళ్ళారా? హాయ్, నీ పేరు చెప్పండి, ఎలా ఎంజాయ్ చేశారు, ఏమేం గేమ్స్ ఆడారు,
హాయ్. హరిణి. బాగా చాలా గేమ్స్ ఆడినాం. తంబోలా, తగఫర్ చాలా ఉన్నాయి.
ఎలా అనిపించింది మరి?
బాగా అనిపించింది.
ఫ్రెండ్స్ అందరితో ఎంజాయ్ చేశారా?
బాగా.
ఎంతమంది ఉంటారు మీరు టోటల్ ఇక్కడ ఫ్రెండ్స్?
ఒక 20 మెంబర్స్ ఉంటాం మ్యామ్.
బాగా అనిపించింది.
బాగా అనిపించింది.
పేరు?
నా పేరు లక్ష్మీ సారిక.
ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
మీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
చాలామంది ఉన్నారు. Like tambola, tug of war, musical chairs.
ఏమేం గేమ్స్ ఆడినావు? Tambola ఆడావు కదా, మరి ఒకసారైనా విన్ అయ్యావా?
300 వచ్చినాయి.
ఏం చేసావు మరి డబ్బులు?
నేను అదే దేవుడి కోసం పిగ్గీ బ్యాంక్లో వేసిన.
గుడ్ గుడ్, గ్రేట్ అయ్యి మరి. హాయ్, నీ పేరు చెప్ప, ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
హాయ్. శ్రీనిక. 6th.
ఏ స్కూల్?
Sri Chaitanya.
Okay, ఎలా ఎంజాయ్ చేశారు మీ అపార్ట్మెంట్ గణేష్ దగ్గర?
చాలా బాగుంది.
గేమ్స్ ఆడావా? విన్ అయ్యావా ఒకసారన్నా?
తంబోలా.
విన్ అయ్యావా? ఎన్ని వచ్చినాయి డబ్బులు?
100, 150.
ఏం చేసావు డబ్బులు?
Saving.
Savings, good girl. అలాగే ఇక్కడ మనతో పాటు అంటే ఇక్కడ ఈ అపార్ట్మెంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకు అన్ని చోట్ల లడ్డు మాత్రమే వేలం పాట పాడతారు. కాకపోతే ఇక్కడ మాత్రం ప్రతి ఒక్క దేవుడికి యూజ్ చేసిన ప్రతి ఒక్క దాన్ని వేలం వేశారు. ఇక్కడ వేలం పాట పాడిన వాళ్ళు వాళ్ళు ఏమేమి దక్కించుకున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు చెప్పండి, మీరు వేలంలో ఏం దక్కించుకున్నారు,
నమస్తేనండి, నా పేరు కృష్ణమూర్తి. కరెన్సీ నోట్లు వేలం పాటలో దక్కి వచ్చారండి మాకు 7200 7,000.
ఎంతకు దక్కించుకున్నారండి, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపిస్తున్నది, మా అదృష్టం అనిపిస్తుంది మాకు.
నమస్కారం.
మీ పేరు చెప్పండి, మీరేం దక్కించుకున్నారు వేలంలో?
విఠోబా గుజరాతీ అండి. నేను
మీరు రైట్ సైడ్ చూసి మాట్లాడండి.
నమస్తే సార్, మీ పేరు?
నా విఠోబా గుజరాతీ అండి.
చెప్పండి, మీరేం దక్కించుకున్నారు వేలంలో?
ఖర్చీప్ అండి.
ఎంతకు దక్కించుకున్నారు?
3200 రూపాయలు.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి, సంతోషంగా ఉంది.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. సంతోష్ రెడ్డి.
చెప్పండి, మీరేం దక్కించుకున్నారు వేలంలో?
నేను శాలువా దక్కించుకున్నానండి.
ఎంతకు దక్కించుకున్నారండి?
8500.
ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాగుంది.
అంటే ఇంతమంది ఉన్నారు కదా, మీకే వచ్చింది, మీ ఫీలింగ్ ఏంటి అని.
అవును, చాలా బాగుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది.
నమస్తే సార్, మీ పేరు?
హాయ్ రఘు.
మీరేం దక్కించుకున్నారు వేలంలో?
లడ్డు దక్కించుకున్నాను.
సో లడ్డు ఎంతకు దక్కించుకున్నారండి?
62,000,
అంటే ఎక్కడి నుండి స్టార్ట్ అయింది వేలం పాట అనేది?
5000.
5,000.
5000 అక్కడ అంటే 62,000 వరకు వెళ్ళింది అన్నమాట. ఎలా అనిపిస్తుంది మీ feeling?
So blessed, so happy.
Okay, ఎంతమంది మీకు కాంపిటీషన్గా అంటే
అందాజా ఒక 5-6 మెంబర్స్ వేలంలో పాల్గొన్నారు.
కాంపిటీషన్ ఉంది, సో అంతమందిలో మీరు దక్కించుకున్నారు, మీ ఫీలింగ్?
అదే యాజ్ ఎ సైడ్ లైక్ చాలా హ్యాపీగా ఉంది. గణపతి అంటే Ganapati is a one universal god కదా. సో లడ్డు రావడం మన అదృష్టం అనుకుంటున్నాను.
లడ్డూని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారా మరి?
రేపు మార్నింగ్ చేస్తాను, మొత్తం అపార్ట్మెంట్ అందరికీ చేస్తాను.
ఓకేనండి. అలాగే ఇక్కడ ఒక చిన్ని భక్తురాలు ఉన్నారండి. వారు మోదకాన్ని అంటే 10 రూపాయల నుండి స్టార్ట్ అయిందంట మోదకం, ఎంతవరకు వెళ్ళిందో ఎంతకు దక్కించుకున్నారో తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హలో,
హాయ్, మనుశ్రీ.
పేరు చెప్పండి. అంటే మోదకాన్ని మీరు దక్కించుకున్నారు, ఎంతకు దక్కించుకున్నారు?
3200.
అంటే మీ కాంపిటీషన్ ఎంత ఉండే?
10 మెంబర్స్ ఉండే.
ఆ 10 మెంబర్స్లో నువ్వు 3000 వరకు. ఎలా అనిపిస్తుంది నీ ఫీలింగ్?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అలాగే ఫ్రెండ్స్తో చాలా ఎంజాయ్ చేశారా? ఆ మోదకం ఇదేనా?
ఇదే.
చూపియండి ఒకసారి మా K6 ప్రేక్షకులకి. చూడండి, ఇదే మోదకాన్ని 3000కి తను 10 రూపీస్ నుంచి వేలం స్టార్ట్ చేస్తే 3000కి తగ్గించుకుందంట ఇదే మోదకం.
సో చూసారు కదా, ఇది శతమానం అపార్ట్మెంట్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు నిమజ్జనం ఎలా జరుపుకున్నారు, అలాగే వేలం పాటలో ఎవరెవరు ఏమేమి దక్కించుకున్నారు వారి మాటల్లోనే తెలుసుకున్నాం కదా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు విజువల్లో కూడా అందరూ ఎంతో హుషారుగా గణపతి నినాదాలు అన్ని చేస్తూ గణపతిని అక్కడ నిమజ్జనానికి తరలి తీసుకెళ్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఇవాళ ప్రత్యేక సో చూసారు కదా, ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంతో మీ ముందుంటాను. కెమెరా పర్సన్ సంజయ్తో దీపికా రాజ్.